ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణాయ నమః. అందరికీ నమస్తే అండి. ఈరోజు క్లాస్లో భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో ఇరవయవ శ్లోకాన్ని, చాలా చాలా ముఖ్యమైన శ్లోకం అండి. ఇరవయవ శ్లోకం న జాయతే మ్రియతే వా కదాచిత్. ఈ శ్లోకము చాలా చాలా ముఖ్యమైనది. ఈ శ్లోకంలో ఎంతో లోతైన అర్థం ఉంది. ఈ ఒక్క శ్లోకాన్ని మనం బాగా విచారణ చేస్తే మొత్తం భగవద్గీత సారం అంతా తెలిసిపోయినట్లే, లేదా తత్వజ్ఞానం అంతా, ఆత్మస్వరూపం అంతా మనకు అనుభవానికి వచ్చినట్లే. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైన శ్లోకం. అందరూ కూడా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉండే అర్థాన్ని, అంతరార్థాన్ని వివరంగా చెప్తాను. అందరూ కూడా శ్రద్ధగా, ఎంతో శ్రద్ధగా వినాలి. చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమని చెప్తున్నాడంటే, న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. నాయన, ఇప్పుడు వివరంగా చెబుతున్నాను, అందరూ శ్రద్ధగా వినాలి. చూడండి, అయం అయం అంటే ఈ ఆత్మ అనేది, లేదా నేను, నేను కదాచిత్ ఎప్పుడు న జాయతే పుట్టనే లేదు. ఈ వాక్యాన్ని మళ్ళీ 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 మళ్ళీ, ఈ విషయాన్ని మళ్ళీ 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 ఎన్నిసార్లైనా నేను చెబుతాను, మనసులో నాటుకునేంత వరకు చెబుతూనే ఉంటాను. ఇదేదో పై పైన పలికే మంత్రము కాదు, పై పైన పలికే విషయం కాదు. అందరూ కూడా స్పష్టంగా అనుభవానికి తెచ్చుకోవాల్సిన విషయం ఇది. ఏది? నేను ఎప్పుడు పుట్టనే లేదు. చూడండి, ఈ విషయాన్ని ఎవరు చెప్తున్నారు? సాక్షాత్ పరమాత్ముడే చెప్తున్నాడు. ఇది ముందు బాగా వినండి, తర్వాత అర్థమయ్యేటట్లు చెబుతాను. ముందే మీరు కంగారు పడకండి. అదేమిటి గురువు గారు నేను పుట్టనే లేదా అని కంగారు పడవద్దు, ముందు బాగా వినండి. ఆ అయం అంటే నేను, కదాచిత్ ఎప్పుడు, నా జాయతే పుట్టనే లేదు. అంతేకాదు, నా మ్రియతేవా చావడం కూడా లేదు. చూడండి, నేను నిజానికి పుట్టనే లేదు కాబట్టి ఎప్పుడూ చావడం లేదు. అంతేకాదు, నా భూత్వ భవిత వాన భూయ. భూత్వ అంటే ఇంతకు ముందు, నా భూత్వ అంటే ఇంతకు ముందు లేకుండా ఇప్పుడు మళ్ళీ కొత్తగా పుట్టను లేదు. ఎవరు? నేను. నేను ఇంతకు ముందు లేకుండా ఇప్పుడు కొత్తగా పుట్టను లేదు.
ఆ మరియు ఇంతకు ముందు ఉండి ఇంతకు ముందు ఉండి భవిష్యత్తులో లేకుండా పోనూ లేదు. చూడండి, అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడు పరమాత్ముడు? నేను నేను అనేవాడిని ఎప్పటికీ ఉంటాను, నేను శాశ్వతుడను అనే విషయం ఇక్కడ చెప్తున్నాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనస్సులో బాగా మననం చేసుకోండి. ఏమని? నేను శాశ్వతుణ్ణి అంటే నేను ఎప్పుడూ పుట్టనే నేను ఎప్పుడూ పుట్టను లేదు, చావను లేదు, నేను శాశ్వతుడను అంటే దాని అర్థం ఏమిటి? ఉండేవాడిని. నేను పుట్టను లేదు చావను లేదు అంటే అర్థం ఏమిటి? ఉంటూ ఉండేవాడిని, నేను ఎప్పుడూ ఉంటూ ఉండేవాడిని. ఈ పాయింట్ రాసుకోండి. నేను నేను పుట్టలేదు చావను లేదు అంటే సరిపోదు. ముఖ్యమైన పాయింట్ రాసుకోవాలి ఇక్కడ. ఏది? ఉంటూ ఉండేవాడిని, ఉండేవాడిని. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నేను పుట్టేవాడిని కాదు, చచ్చేవాడిని కాదు, ఉంటూ ఉండేవాడిని. ఇది పాయింట్ రాసుకోండి, ఉంటూ ఉండేవాడిని. మరి ఇక్కడ ఏంటి అర్థం ఏమిటి? ఉంటూ ఉండేవాడిని అంటే అర్థం ఏమిటి? ఏదైతే ఉందో ఏదైతే ఉందో ఆ అదిగా దానిగా ఉండేవాడిని. రాసుకోండి. ఉంటూ ఉండేవాడిని అంటే అర్థం ఏమిటి? నిజానికి ఏదైతే ఉందో ఆ అదిగా ఉండేవాడిని. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను, ఆల్రెడీ చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. ఏదైనా సరే పుట్టింది అని ఎప్పుడు అంటారు చెప్పండి? ఏ వస్తువునైనా సరే పుట్టింది అని ఎప్పుడు అంటారు? నేను పోయినసారి చెప్పాను, మర్చిపోవద్దు మీరు. చెప్పాను, గుర్తు చేసుకోండి.
అది ఇదివరకు లేనప్పుడు, లేకుండా ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ఎప్పుడే మొ-
అది కాదమ్మా. ఆ మీరేమంటున్నారు? ఇంతకు ఇంతకు ముందు లేకుండా ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు అన్నారు. ఇక్కడ ఒక పదం వాడారు, సంతోషం. కొత్తగా కొత్తగా వస్తే పుట్టడం అంటున్నారు. దాన్నే ఇంకా వివరంగా చెప్పండి. కొత్తగా రావడం అంటే అర్థం ఏమిటి చెప్పండి, చెప్పండి.
అంత ముందు లేనట్టు, అంత ముందు లేనిది ఇప్పుడు వచ్చినట్టుగా.
ఆ ఆల్రెడీ చెప్పారండి మూర్తి గారు, ఆల్రెడీ చెప్పారు. ఇంతకు ముందు లేకుండా ఏదైనా ఇప్పుడు కొత్తగా వస్తే దాన్ని పుట్టడం అన్నారు అంటారు అన్నారు. ఓకే, కొత్తగా పుట్టడం అంటే అర్థం ఏమిటి చెప్పాలి. ఇంకా దీని గురించి పెద్దగా ఆలోచించిన అవసరం లేదు.
రూపం రూపం చేంజ్ అయ్యి వచ్చడం వల్ల.
మళ్ళీ పుట్టడం.
ఆ చూడండి, ఉన్న ఉన్నదానికంటే వేరుగా రావడం. అది ఉన్న ఉన్నదానికంటే వేరుగా ఏదైనా తయారైతే అది కొత్తగా రావడం, కొత్తగా పుట్టడం అంటారు. మరి ఇక్కడ ఉన్నదేది? మీకు ఉదాహరణతో చెప్పాను. ఇప్పుడు మట్టిలో మీకు మట్టి కుండ కనిపిస్తూ ఉంది. మట్టిలో మట్టి కుండ కనిపిస్తూ ఉన్నప్పుడు చెప్పండి, అక్కడ మట్టి కుండ పుట్టింది అని ఎవరైనా అన్నారనుకోండి, మీరేమంటారు? ఎస్, అవును పుట్టింది అంటారా? లేదు పుట్టలేదు అంటారా? చెప్పండి, ఏమని చెప్తారు?
పుట్టింది అంటాం నేను.
పుట్టలేదు అంటాం గురు.
<laughs> ఏంటమ్మా పుట్టలేదమ్మా, అక్కడ అక్కడ కుండ పుట్టలేదు. ఎందువల్ల పుట్టలేదు? ఎందుకంటే అక్కడ ఉన్నదే ఉన్నదే ఉన్నది.
మట్టి.
గుర్తుపెట్టుకోండి మీరు మళ్ళీ మళ్ళీ ఈ పాయింట్ అసలు అందుకనే చెప్తున్నానయ్యా, మాయా మమ మాయా దురత్యయ. నేను ఎన్నిసార్లు చెప్పని ఈ పాయింట్, ఎన్ని సందర్భాల్లో చెప్పని వెంటనే వెంటనే మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే అంతలా మాయలో పడిపోయారు. చెప్పానా లేదా గుర్తు చేసుకోండి. ఇది విషయాన్ని నేను ఎన్నోసార్లు చెప్పాను. అక్కడ ఉన్నది ఏది? మట్టే. అయితే గురువు గారు కుండ కనిపిస్తుంది, అది మట్టే. లేదు గురువు గారు కుండ అక్కడ నిజంగా ఉంది అంటారా? అయితే ఏమని చెప్పాను నేను? సరే నాయన, నేను నా మట్టిని తీసుకెళ్తాను, నువ్వు నువ్వు కుండ నువ్వు నీ కుండని తీసుకెళ్ళని చెప్తాను. చెప్పండి, తీసుకెళ్ళగలరా? మట్టిని తీసేసి కుండని తీసుకెళ్ళగలరా? మట్టిని తీసేస్తే ఏముంటుంది అక్కడ? <laughs> ఏమీ ఉండదు. మీరు ఏదైతే కుండ అనుకుంటున్నారో ఆ కుండ ఉండదు, దానికి ఉనికి ఉండదు. కాబట్టి అక్కడ ఉన్నదేది? మట్టే. మరి ఉన్నది మట్టే అయినప్పుడు కుండ పుట్టింది పుట్టింది అని చెప్పడము అది వివేకమా అవివేకమా? చెప్పండి, ఏమవుతుంది అది? చెప్పండి.
అవి.
అవివేకం.
ఆ అవివేకము అజ్ఞానం కిందికి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అసలైన పాయింట్ దగ్గరికి రండి. ఇక్కడ కుండలు ఏమిటి చెప్పండి? కుండలేమిటి? మన శరీరాలు. మనందరి శరీరాలు ఉన్నాయే చూసుకోండి, అవి కుండలు అన్నమాట. అయితే ఇక్కడ మూల పదార్థం ఏమిటి? అక్కడ మట్టి.
ఆత్మ.
ఇక్కడ ఇక్కడ మూల ఆ ఇక్కడ మూల పదార్థం ఏమిటి?
ఆత్మ.
నేను అనే అహం.
ఆ స్ఫురణ, అహం స్ఫురణ రాసుకోండి. అహం స్ఫురణ అంటే కాన్షియస్నెస్, ప్యూర్ కాన్షియస్నెస్ లేదా సెల్ఫ్ కాన్షియస్నెస్. అది ఇక్కడ మట్టి. అంటే ఇది మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఇప్పుడు మీకు కనిపించే మీ శరీరాలు ఏమిటో కాదు, మీ స్ఫురణయే. లేదా మీ స్ఫురణలో మీ శరీరాలు మీకు గోచరిస్తూ ఉన్నాయి. మీ స్ఫురణ అనే ఒక పెద్ద తెరలో మీ శరీరాలు, మీ బంధువుల శరీరాలు, స్నేహితుల శరీరాలు, రకరకాల ప్రాణుల శరీరాలు, కొండలు, కోనలు, మొత్తం ఈ ప్రపంచమంతా ఏ తెరలో ఏ తెరలో మీకు కనిపిస్తూ ఉంది, అనుభవానికి వస్తుంది? స్ఫురణ, అహం స్ఫురణ అనే మహా తెరలో మీకు ఇవన్నీ కనిపిస్తున్నాయి. అంటే దాని అర్థం ఏమిటి? ఇవన్నీ కూడా నిజానికి తెరయే. తెర మీద కనిపించే బొమ్మలన్నీ ఏమిటి చెప్పండి? తెరనా తెర కాదా? తెర కంటే వేరుగా ఉన్నాయా చెప్పండి? చెప్పాలమ్మా. తెర మీద మీకు కనిపించే బొమ్మలు తెర తెర అయినా తెర కంటే వేరుగా ఉండేవే?
తెరే.
తెర కంటే వేరుగా ఉండేవి.
వేరుగా ఉంటుంది.
తెర కంటే వేరుగా ఉండేవి కాదమ్మా. తెర కంటే వేరుగా ఉండేవి అయితే మరి తెర తీసేసినా అవి కనిపించాలి కదా. చెప్పండి మీరు. తెర మీద కనిపించే బొమ్మలు తెర కంటే వేరుగా ఉన్నట్లయితే తెర తీసేసినా తెర తీసేసినా మీకు ఆ బొమ్మలు కనిపిస్తూ ఉండాలి.
తెరే.
తెర తెర తీసేస్తే అయిపోయింది.
తెర ఎట్లా ఈ శరీరం అట్లా.
ఆ కాబట్టి అక్కడ తెర మీద కనిపించే బొమ్మలు ఏమిటో కాదు, తెరయే. అలాగే మరి మీకు ఈ శరీరాలు, రకరకాల రూపాలు, కొండలు, కోనలు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఆ ఇవన్నీ కూడా ఏ తెర మీద కనిపిస్తున్నాయి చెప్పండి? స్ఫురణ, మీ స్ఫురణ కాన్షియస్నెస్ అనే తెర మీద కనిపిస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా అదే, ఆ కాన్షియస్నెస్, ఆ స్ఫురణయే. అర్థమైందా లేదా? ఈ పాయింట్ అర్థం చేసుకోండి. మీకు ఇది అర్థం అవ్వాలంటే మళ్ళీ నేను ఇంకొక ఉదాహరణ చెప్పాలి. ఏమిటి? స్వప్న వృత్తాంతం, కళ. చూడండి, మీరు కళ కంటుంటారు. ఒక కళలో ఒక అందమైన ప్రపంచాన్ని చూస్తుంటారు, అందమైన రూపాలను, కొండలు కోనలు చూస్తుంటారు. చెప్పండి, అవన్నీ నిజానికి ఏమిటి చెప్పండి? ఆ కొండలు కోనలు రకరకాల రూపాలు ఏమిటి అవన్నీ కూడా?
క- కలలో అని చెప్పాలి. కలే.
నామరూపాలు నామరూపాలు.
కాదమ్మా, అవన్నీ కూడా స్ఫురణయే.
మన స్ఫురణ నుండి ప్రతిబింబించు.
ఆ ఆ కరెక్ట్. అవన్నీ కూడా అవన్నీ కూడా మన కాన్షియస్నెస్సే. ఇంకా చెప్పాలంటే దాన్ని మహా అయితే సబ్ కాన్ సబ్ కాన్షియస్నెస్ అంటారు. వింటున్నారా? సైంటిస్టులు కూడా ఇదే చెప్తున్నారు. ఇప్పుడు మీరు మేల్కొని ఉన్నారు కదా, ఇప్పుడు మీరు ఇప్పుడు మీలో కాన్షియస్ మైండ్ అనేది యాక్టివ్గా ఉంటుంది. కలగనేటప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి మరి మీరు కలలో మీరు కలలో చూచే ఆ ప్రపంచం అనేది అదేమిటో కాదు, సబ్ కాన్షియస్నెస్. ఆ కలలో కనిపించే రకరకాల రూపాలు, కొండలు, కోనలు ఏమిటవి? సబ్ కాన్షియస్నెస్ అంటే నథింగ్ బట్ కాన్షియస్నెస్, అదే స్ఫురణ. అందుకనే చూడండి, అందుకనే మీరు ఎప్పుడైతే మేలుకుంటారో ఏమైపోతాయి? అవన్నీ కూడా హుష్కాక్ అయిపోతాయి. అంటే ఏమైపోయాయి చెప్పండి? మీరు మేలుకోగానే ఏమైపోయాయి? ఆ ఆ సబ్ కాన్షియస్ ఆ సబ్ కాన్షియస్ మైండ్ అనేది కాన్షియస్ మైండ్లో కరిగిపోయింది అనమాట.
అంటే ఇంకా చెప్పాలంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్లో మీకు ఏ ప్రపంచం అయితే కనిపించిందో అదంతా కూడా ఈ కాన్షియస్ మైండ్లో కరిగిపోయింది. అలాగే అలాగే ఇప్పుడు మనకు కనిపించే ఈ కాన్షియస్ మైండ్ లేదా ఇప్పుడు మన కాన్షియస్ మైండ్కు గోచరించే ఈ జాగ్రత్త ప్రపంచము మనకు నిజమైన మెలకు వచ్చిన తర్వాత ఆ వచ్చిన తర్వాత అప్పుడు ఆ మహా చైతన్యంలో కరిగిపోతుంది. దీన్నే ఏమన్నారంటే మహాజాగ్రత్త అంటారు, లేదా తురీయ అవస్థ అంటారు. అది ఎప్పుడైతే మనము ఇలా లోతుగా ఆత్మ విచారణ చేస్తూ చేస్తూ లేదా మనం ఇలా లోతుగా నిధిధ్యాసన చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఉండగా ఏమవుతుందంటే మనము ఈ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, తురీయావస్థను దాటి వాటికి ఆధారంగా ఉండే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త్యవస్థను దాటి వాటికి ఆధారంగా ఉండే తురీయావస్థను పట్టుకుంటాం, తురీయావస్థకు చేరుకుంటాం. అప్పుడేమవుతుంది? అది అది నిజమైన మెలకువ. అంటే ఏమవుతుంది చెప్పండి? ఏమర్థమైంది నిజమైన మెలకువ అంటే చెప్పండి? ఇందాకే చెప్పాను.
అహం స్ఫురణలో ఉండడం.
అది కాదమ్మా, నిజమైన మెలకువ అంటే ఈ మెలకువ ఈ మెలకువ కూడా ఆ మెలకువలో కరిగి కరిగిపోతుంది.
కాన్షియస్నెస్.
ఈ మెలకువ ఈ మెలకువ ఆ మెలకువతో మెలకువలో కరిగిపోతుంది. అంటే ఈ మెలకువలో మీకు ఏ ప్రపంచం అయితే కనిపిస్తుందో మొత్తం అదంతా కూడా ఆ మహాజాగ్రత్త తురియావస్థలో కరిగిపోతుంది. ఇది పాయింట్. అంటే ఇంకా ఆ తురియావస్థలో మీకు ఏది అనుభవానికి వస్తుంటుంది? ఈ రకరకాల రూపాలతో కూడిన ప్రపంచం కాదు, మీకు మీరే మీకు మీరే అనుభవానికి వస్తుంటారు. అంటే అహం స్ఫురణయే, ఎక్కడ చూసినా కూడా మీకు ప్యూర్ కాన్షియస్నెస్సే మీకు కనిపిస్తూ ఉంటుంది. అలా అని చెప్పి ఆ రూపాలు కనిపించకుండా పోవు, రూపాలు కనిపిస్తుంటాయి, కానీ మీ దృష్టి కాన్షియస్ మీదే ఉంటుంది. ఇది మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మీకు రకరకాల ఆభరణాలు కనిపిస్తూ ఉంటాయి, వడ్డానం కనిపిస్తూ ఉంటుంది, ఉంగరం కనిపిస్తూ ఉంటుంది, తర్వాత నెక్లెస్ కనిపిస్తూ ఉంటుంది. కానీ మీ దృష్టి దేని మీద ఉంటుంది చెప్పండి? దేని మీద ఉంటుంది మీ దృష్టి?
బంగారం.
ఆ బంగారం మీదే ఉంటుంది. అలాగా జ్ఞాని జ్ఞానికి జ్ఞానికి కూడా ఇలా రకరకాల రూపాలు, కొండలు కోనలు ఇవన్నీ కనిపిస్తుంటాయి. కానీ ఆ జ్ఞాని దృష్టి ఆ వాటిలో వాటిలో వ్యాపించిన స్ఫురణ మీద లేదా చైతన్యం మీదే ఉంటుంది. అది జ్ఞాని దృష్టి. మరి అజ్ఞాని దృష్టి పై పై రూపాల మీదే ఉంటుంది. ఇది పాయింట్ రాసుకోండి. అజ్ఞాని దృష్టి పై పై రూపాల మీదే ఉంటుంది. జ్ఞాని దృష్టి జ్ఞాని దృష్టి ఆ రూపాలలో సమానంగా వ్యాపించిన స్ఫురణ మీద ఉంటుంది.
లేదా చైతన్యం మీద ఉంటుంది ఇది. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నాడయ్యా భగవంతుడు అంటే, చూడండి ఎంత ఇప్పుడు ట్వంటీ మినిట్స్ రికార్డ్ అయింది కదా, సరే ఇక్కడితో బ్రేక్ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో ఫైల్లో రికార్డ్ చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి.